June fourth marriage day వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. హాయ్ అందరికీ నమస్తే, welcome back. ఈ సారీ ప్రైస్ ఎంత, ఎక్కడ పర్చేస్ చేశారని కొంతమంది ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్లు చేశారు. సో సారీ డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం చూడండి. నా వీడియోస్ ఇష్టంగా చూస్తున్న మీ అందరికీ చాలా పెద్ద thanks చెప్పాలనిపిస్తుంది. Thanks కూడా ఒక చిన్న మాటే, బట్ చెప్పాలనిపించింది. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, అంటే వ్లాగ్ స్టార్ట్ చేసి సెవెన్ are eight months అయిపోతుంది. కొంచెం కూడా వ్లాగ్స్ మీద ఎటువంటి అవగాహన లేకుండా నేను ఎలా స్టార్ట్ చేసేసానో కూడా నాకు తెలియదు.
యూట్యూబ్ ఛానల్లో ట్వంటీ ట్వంటీ టూలో షార్ట్స్ పెట్టేదాన్ని. అంటే అప్పట్లో ప్రమోషన్స్ చేస్తున్నాను కాబట్టి ఆ ప్రమోషన్స్కి యూజ్ అవుతుందని చెప్పి షార్ట్స్ పెట్టడం జరిగింది. అందులో యాక్టింగ్ వీడియోస్, డ్యాన్స్ వీడియోస్ తప్ప వేరేది ఏమి ఉండేది కాదు.
ఇక నెమ్మదిగా రీల్స్ ఆపేద్దాము అనే టైంలో, అంటే నాకు కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది కదా, సో ప్రతిరోజు అలా రెడీ అయ్యి రీల్స్ చేసే కంటే ఎందుకులే ఆ టైంలో కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పి నెమ్మదిగా ఇంట్రెస్ట్ పోతుంది అనే టైంలో మా హస్బెండ్ నాకు ఇచ్చే సజెషన్ అనమాట ఇది. యూట్యూబ్లో వ్లాగ్స్ లాగా నువ్వు ఎందుకు పెట్టకూడదు, యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలా వరకు వ్లాగ్స్ లాగా పెడుతున్నారు కదా, సో మనం వేరే వేరే ప్లేసెస్కి వెళ్తున్నాం, తిరుగుతున్నాం, అక్కడ ఎక్కడంటే అక్కడ నేను వీడియోస్ తీస్తూ ఉంటాను, నాకు అలవాటు అయిపోయింది. సో అవి మళ్ళీ ల్యాప్టాప్లో ఎక్కించే బదులు యూట్యూబ్ ఛానల్ అనేది ఎలాగో ఉంది కదా, దానిలో వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసుకోవచ్చు కదా. టెన్ డేస్కి ఒక వీడియోనో లేకపోతే మంత్కి ఒక వీడియోనో నెమ్మదిగా ఎడిట్ చేసుకుని నువ్వు అప్లోడ్ చేసుకో, ఏముంది ఛానల్లో ఉంటుంది కదా, మనం గ్యాలరీలో డిలీట్ చేసుకోవచ్చు అని మా వారు నాకు ఇచ్చిన సజెషన్ ఈ వ్లాగ్స్ అనమాట. సో అసలు ఎలా అప్లోడ్ చేయాలి, వీడియోస్ని ఎలా తీయాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, ఎలా మాట్లాడాలి, ఎంత వీడియో ఉండాలి, కనీసం మినిమం నాలెడ్జ్ కూడా నాకు ఎడిటింగ్లో లేని నేను ఈ ఎయిట్ మంత్స్ యూట్యూబ్తో ఎలా ప్రయాణం చేశాను అనేది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఒకటి రెండు వీడియోస్ చేసి ఆపేస్తానేమో అనుకున్నాను, నా మీద నాకే నమ్మకం లేదు. మా హస్బెండ్ సజెషన్ కానీ సపోర్ట్ కానీ లేకపోతే మేబీ ఇంతవరకు నేను జర్నీ చేయకపోదు. మా హస్బెండ్ సపోర్ట్ ఒకవైపు అయితే, నేను వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేస్తానని ఆతృతగా ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేస్తానా, వీడియో అప్లోడ్ చేసిన తర్వాత లైక్స్ చేసి కమెంట్స్ పెట్టి కొత్త సబ్స్క్రైబర్స్ కూడా యాడ్ అవుతుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ వ్లాగ్స్ అనేవి జస్ట్ నాకు టైం పాస్ అవ్వడం కోసం మాత్రమే ఎడిటింగ్ చేసుకుని ఎప్పుడో ఒకప్పుడు నాకు నచ్చినప్పుడు వీడియో అప్లోడ్ చేసుకోవడానికి చేస్తున్న వ్లాగ్స్ అనమాట. దీని నుంచి ఒక గుడ్ న్యూస్ వీడియో అయితే దీని తర్వాత నెక్స్ట్ వీడియో పెట్టాలనుకుంటున్నాను. సో మీ అందరికీ చాలా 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 పెద్ద thanks. So ఇదంతా సోది అని అనుకోవద్దు, దయచేసి నా ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోవాలని చెప్పాను. ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. వైజాగ్లో రుషికొండ బీచ్ వైపు ఉన్న రాడిసన్ బ్లూ అనే రిసార్ట్స్కి అయితే వచ్చాము. ఇక్కడ డిన్నర్ కోసం వచ్చాము. యాక్చువల్లీ మార్నింగ్ మేము మా ఫ్యామిలీ వరకు లాంగ్ జర్నీ ఎక్కడికైనా వెళ్దాము అని అనుకున్నాము. అంటే బీచ్ వ్యూ ఉన్న పాయింట్స్ చూసుకుందాం అనుకున్నాము. బట్ కొంచెం లేట్గా లేవటం వల్ల
మేము ఇంకా లెగిసి ఫ్రెష్ అయ్యి పాస్టర్ గారు అంకుల్ దగ్గరికి వెళ్ళి చర్చ్కి అక్కడ ప్రేయర్ చేయించుకొని ఇంటికి వచ్చేసి రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే డిన్నర్కి ప్లాన్ చేసుకుని ఇటు వచ్చాం అనమాట. ఈ వ్లాగ్లో మా మమ్మీ మీకు కనిపించదు, జూన్ ఫోర్త్ కౌంటింగ్ డే కాబట్టి ఫుల్ బందోబస్తులో ఉందనమాట. సో జూన్ థర్డ్ బాబు గడి బర్త్డే అయిపోయిన తర్వాత నైట్ చెల్లి బాబు బర్త్డే టైంకి మమ్మీ వాళ్ళ కొలీగ్స్ కూడా వచ్చారు. సో వాళ్ళందరూ కలిసి డ్యూటీకి వెళ్ళిపోయారు. ఏంటంటే జూన్ ఫోర్త్ కౌంటింగ్ డే వల్ల మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి మమ్మీ వాళ్ళకి డ్యూటీలు అనమాట. సో ఫోర్ ఓ క్లాక్ అంటే అనకాపల్లి వెళ్ళాలంటే వైజాగ్ నుంచి ఏ అర్ధరాత్రి రెండు గంటలకో బస్కి వెళ్ళాలి. సో ఆ టైంలో బస్సులు ఉండవు కాబట్టి ముందు రోజు నైట్ లెవెన్కి వాళ్ళ కొలీగ్స్ అందరూ కలిసి వెళ్ళిపోయారనమాట. సో మమ్మీ కూడా ఉంటే బాగుండేది అని అనుకున్నాం. ఈవినింగ్ కల్లా వచ్చేస్తుంది అనుకుని డిన్నర్ ప్లాన్ చేసాం. బట్ ఆ టైంకి కూడా మా మమ్మీకి డ్యూటీ అవ్వలేదు. లాస్ట్ మంత్ హోటల్ టైంలో వెళ్ళాము, అప్పుడు కూడా ఎలక్షన్ డ్యూటీ వల్ల టూ డేస్ కంప్లీట్గా బందోబస్తులోనే ఉంది. మమ్మీ ఇంటికి రాకముందే మేము విజయవాడ బయలుదేరి వచ్చేసాము. ఈ రోజు కూడా mummy June fourth counting day కాబట్టి ఫుల్ బందోబస్తులోనే ఉందన్నమాట. ఇప్పటికీ మా ముగ్గురు అక్క చెల్లెళ్ళు మా మమ్మీ లేకుండా ఏది చేయము. సో ఇలా అందరం బయటికి వెళ్ళినప్పుడు కూడా మా మమ్మీ లేకపోతే ఏదోలా అనిపించింది. సో మేము ఫస్ట్ వెళ్ళాము, మా తర్వాత పెద్ద చెల్లి వాళ్ళు వచ్చారు. ఇంకా చిన్న చెల్లి వాళ్ళు రావటానికి ఇంకో టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుందన్నమాట. సో అక్కడ ఓపెన్ ప్లేస్ బాగుంది అని అనిపించింది. సో ఈ పెద్దోడైతే మాత్రం విపరీతంగా పరుగులెట్టేస్తున్నాడు. వాడిని కంట్రోల్ చేయలేక వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఒక పక్క పరిగెడుతూ ఉన్నారనమాట. సో కొంచెం ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం.
ముందు రోజు బాబుగడి బర్త్డే వల్ల వీళ్ళిద్దరు కూడా చాలా అలసిపోయారు. సో పట్టలేనన్ని గిఫ్ట్స్ వచ్చాయన్నమాట. హాల్లో ఫుల్ నిండిపోయిందంట. అవన్నీ కొంతవరకు ఓపెన్ చేసుకొని మిగతావి సర్దుకొని పిల్లలిద్దరిని చూసుకొని, అందులోనూ చిన్నోడికి బాగాలేదు పెద్దోడికి బాగాలేదంట. సో వాళ్ళిద్దరితో పడి మళ్ళీ వంటలు చేసుకొని వాళ్ళకి తినిపించుకొని చాలా ఇబ్బంది పడి వాళ్ళు కూడా ఆ రోజు నెక్స్ట్ డే ఫుల్గా అలసిపోయారనమాట. సో అందుకనే పెద్ద చెల్లి ఫుల్గా ఆయిల్ పెట్టుకొని వచ్చింది, జిడ్డుగాను కొంచెం డల్గా ఉన్నారు వాళ్ళు, బాగా టైర్డ్ అయిపోయారు.
అక్కడికి వెళ్ళామే కానీ ఎంట్రన్స్ దగ్గర నుంచి మా మమ్మీ వస్తే బాగుండు, మా మమ్మీ వస్తే బాగుండు అనుకుంటూనే ఉన్నాం అనమాట.
ఇక్కడికి రావాలని ప్లానింగ్ అంతా మా చిన్న మరిది చెప్పారనమాట. సో బాగుంటుంది చూడడానికి అని. డే టైంలో వస్తే ఇంకా బాగుండేది, మేము కొంచెం మిస్ అయ్యాము. అంటే ఎలా ఉంటుంది అనుకోలేదు, రిసార్ట్స్ లాగా ఉంటుంది అనుకోలేదు, రెస్టారెంట్ అనుకున్నాము. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత డే టైంలో రావాల్సింది అని అనిపించింది.
ఇంచుమించు రెండు సంవత్సరాల క్రితం అనుకుంటా, మా మ్యారేజ్ డే టైంలోనే సన్రే రిసార్ట్స్ అని వైజాగ్ నుంచి కొంచెం దూరమే విజయనగరం వరకు ఉంటుంది. సో అక్కడ రిసార్ట్స్కి వెళ్ళాము. అక్కడ టూ డేస్ కంప్లీట్గా ఉన్నాము. థర్డ్ డే మధ్యాహ్నానికి బయలుదేరి వచ్చాం అనమాట. కాకపోతే అప్పటికి ఇంకా మా చిన్న చెల్లికి అయితే మ్యారేజ్ కాలేదు. మా పెద్ద మరిది వాళ్ళకి ఆ సన్రే రిసార్ట్స్ వాళ్ళు తెలుసు అంటే అక్కడ రిసార్ట్స్కి అయితే అప్పుడు తీసుకెళ్లారనమాట. అప్పుడు మా పెద్ద మరిది ప్లాను, ఈ యానివర్సరీకి మా చిన్న మరిది ప్లాను రాడిసన్ బ్లూ అనేది బాగుంటుంది, సో అక్కడికి వెళ్ళిపోదాం డిన్నర్కి అని చెప్పి తను ప్లాన్ చేస్తే ఇక్కడికి వచ్చేసాము. ఈ ప్లేస్ మాత్రం మా మమ్మీ మిస్ అయినట్టే. మా మమ్మీ కూడా వచ్చుంటే ఇంకా బాగుండేది, ఇంకా బాగా ఎంజాయ్ చేద్దామేమో అనిపిస్తుంది. సో కొత్త ప్లేసెస్ చూడడం అంటే మా మమ్మీకి చాలా ఇష్టం. బట్ కొంచెం ఏదో లోటు అనిపించింది మా మమ్మీ లేకుండా.
ఈ సారీ లింక్ ఇవ్వండి అని ఇన్స్టాగ్రామ్లో నాకు కొంతమంది ఇన్బాక్స్లో మెసేజ్ చేశారు. లింక్ అంటే నాకేంటో అర్థం కాలేదు, మీరు ఆన్లైన్ అనుకుంటున్నారేమో. నేనైతే ఆఫ్లైనే తీసుకుంటానండి శారీస్. ఎప్పుడైనా సరే నేను డైరెక్ట్గా షాపింగ్ మాల్కి వెళ్ళి నేను ఆ ఫ్యాబ్రిక్స్ చూసుకొని నాకు కంఫర్ట్ ఉంటుందా లేదా, నా కళ్ళకు నచ్చిందా లేదా అని డైరెక్ట్గా ఆ క్లాత్ కలరు అన్నీ దగ్గరుండి చూసుకుని నేను పర్చేస్ చేస్తానన్నమాట. అంతేకాని ఆన్లైన్ నుంచి నేను ఇంతవరకు శారీస్ అయితే కొన్నట్టు లేదు. ప్రమోషన్స్ చేసేటప్పుడు మాత్రం అవన్నీ ఆన్లైన్ నుంచి వచ్చినవి కాబట్టి సో వాటికి మాత్రం నేను ప్రమోషన్ చేశాను తప్పితే నా అంతటి నేను మనీ పెట్టి ఆన్లైన్లో ఇంతవరకు శారీస్ అయితే కొనలేదు. సో శారీ కోసం ఇంకొన్ని డీటెయిల్స్ మళ్ళీ వీడియో మధ్యలో చెప్తాను. సో లోపలికైతే వచ్చాము. అంబియన్స్ చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది లోపలైతే. ఒక పక్క రిసెప్షన్ ఉంది, ఇంకొక పక్క రిసార్ట్స్ గురించి తెలుసుకోవటానికి కొంత రాసి పెట్టారనమాట, ఎక్కడ ఏముంది అని చెప్పి. ఒక పక్కకైతే మ్యాప్ కూడా ఇచ్చారు, మనం ఎటు వెళ్తే ఎటు వస్తుంది అని చెప్పి. చాలా బాగుంది రిసార్ట్స్ అనేది. లోపల నుంచి మనకి బీచ్ వ్యూ కూడా ఉంటుందేమో అనుకుంటున్నాను. నైట్ కాబట్టి మేము అంత లోపల వరకు వెళ్ళలేదు. సో డిన్నర్ వరకు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి. సో ఇక్కడ ఏంటంటే ఫొటోస్ దిగుదామని చెప్పి ఇద్దరం అలా కూర్చున్నాము. సో మేమైతే వచ్చేసాం లోపలికి. ఇప్పుడు పెద్ద చెల్లి వాళ్ళు వస్తున్నారు. ఈ పెద్దోడు ఏంటంటే వాళ్ళ డాడీ ఎత్తుకున్నంత వరకు బాగానే ఉంటాడు, ఒక్కసారి కిందకి దించామంటే ఇంకా మొత్తం ఆ సరౌండింగ్స్ మొత్తం తిరిగేస్తున్నాడు అనమాట. చిన్నప్పుడు కుదురుగా ఉండేవాడు, ఇప్పుడు అస్సలు చాలా పింకోడ్లా తయారవుతున్నాడు. ఎంతైనా ఆడపిల్లలు మగపిల్లలకి తేడా ఉంటుంది కదా. మా పిల్లలు ఎక్కడ కూర్చోబెడితే అక్కడే ఉండేవారు ఆడపిల్లలు కాబట్టి. వీడు అలా కాదు, గిరగిర గిరగిర తిరిగేస్తున్నాడు. ఇక్కడ ఇద్దరును మంచిగా స్టిల్స్ వేస్తుంటే వాళ్ళ డాడీ చక్కగా వాళ్ళిద్దరికీ ఫొటోస్ అయితే తీస్తున్నారనమాట. నా ఫోన్లో బాగా ఫుల్ నిండిపోయి వీడియోలు ఫోటోలు, ఇక నా ఫోన్లో ఖాళీ కూడా లేవన్నమాట. చాలా వరకు ఈ వీడియో బిట్లో యాడ్ చేసినవి కూడా మా వారి ఫోన్లో తీసినవి యాడ్ చేస్తున్నాను. ఇంతకీ వైజాగ్లో ఉండేవాళ్ళు ఈ వీడియో మీ వరకు వస్తే మీరు Radisson Blu resorts చూసారా లేదో నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా డే టైంలో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను.
ఫొటోస్
వీడియోస్ మా వారి దాంట్లో నుంచి వాట్సాప్లోకి పంపించుకుని ఇందులో నుంచి ఎడిట్ చేస్తున్నాను అనమాట. సో ఈ పక్కన చూడండి, నేను శారీలో అలా పడుకుని ఒక ఫోటో అయితే తీసుకున్నాను. ఈ శారీ అసలు మా చిన్న చెల్లి మేము వైజాగ్ వెళ్ళే ముందు వచ్చిందని చెప్పాను కదా, అప్పుడు చిన్న చెల్లి నేను వెళ్ళి తీసుకున్నాం అనమాట షాపింగ్ చేసి విజయవాడలో. సో అప్పుడు చెల్లి నేను బాబుగోడి బర్త్డే ముందు రోజే జర్నీ చేసి వైజాగ్ వెళ్ళాం అనమాట. సో వన్ డేలోనే చెల్లి బొటిక్లో ఆ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేయించింది. జూన్ థర్డ్ మెజర్మెంట్స్ తీసుకొని ఈవినింగ్ కల్లా నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించి జూన్ ఫోర్త్ కల్లా నాకు ఇచ్చిందనమాట. వీళ్ళిద్దరూ కాస్త లేట్గా వచ్చారు కదా, సో ఇదనమాట మ్యాటర్. మాకు తెలియకుండా కేక్ అవుట్ తీసుకుని వచ్చారు. సో celebrations అయితే స్టార్ట్ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి.
మేము ఆల్రెడీ ట్వెల్వ్ అయిన తర్వాతే హ్యాపీ anniversary వస్తుంది. జ్యోతి రా, జ్యోతి.
ఆ రోజు కౌంటింగ్ డే కదా, మమ్మీ వాళ్ళ చేతిలో కూడా ఫోన్లు ఉండకూడదంట, హ్యాండ్ వర్క్ చేసుకున్నారు. బ్రేక్ టైంలో వచ్చి మాతో అలా వీడియో కాల్ మాట్లాడింది. ఆ టైంలో ఎంత దూరం వెళ్ళారు, జాగ్రత్తగా వచ్చేయండి అని చెప్పడానికి. సో ఎక్కడున్నా తల్లి తల్లే, పిల్లలతో వెళ్ళారు కదా జాగ్రత్తగా రండి ఇంటికి అని చెప్పి <laughs> జాగ్రత్తలు చెప్తుంది. సో ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము, అది రావడానికి హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. సో అలా టైం పాస్ చేస్తున్నాం అనమాట. ఆ చిన్నోడు బాగా ఆడుతున్నాడు, పడుకున్నాడు. పడుకుని లేచిన తర్వాత వాళ్ళకి ఫ్రెష్గా అనిపిస్తుందేమో, పడుకుని లేచిన వెంటనే పిల్లలు చాలా బాగా ఆడతారు. సో చాలాసేపు ఆడుకున్నాను వాడితోని. ఎంత ముద్దొస్తాడో అసలు ఈ వీడియో చూస్తుంటే నాకు వాడిని అర్జెంటుగా చూడాలనిపిస్తుంది. South Indian, North Indian, Chinese food ఇలా సెపరేట్ సెపరేట్ సిట్టింగ్స్ ఉన్నాయన్నమాట. సో ఎవరికి ఏది కావాలంటే ఆ సిట్టింగ్లో కూర్చోవచ్చు. సో మేమైతే సౌత్ ఇండియన్కే వెళ్ళాము. మ్యాక్సిమం నేను రెస్టారెంట్ ఫుడ్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేస్తాను, జస్ట్ అలా టేస్ట్ చేసి వదిలేయడం తప్ప ఫుల్గా ఏం తినేయటానికైతే నేను అస్సలు ప్రిఫర్ చేయను అనమాట. పెద్దగా ఫుడ్ అయితే నేను ఆ రోజు కూడా ఎక్కువ తీసుకోలేదు. మనం ఇంట్లో వంటకి అలవాటు పడి అలా రెస్టారెంట్లో పెద్దగా ఫుడ్ నచ్చదనమాట. సో ఎంత టేస్టీగా ఉన్నా నాకైతే నచ్చదనే చెప్తాను. సో ఇంకా ఇక్కడికి వచ్చేసరికి బయట మేము ఫుడ్ అది తినేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇలా చిన్న చిన్నగా స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి రిసార్ట్స్ కాబట్టి వివిధ ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి షాపింగ్ చేసుకోవడానికి లోపల కూడా ఇలా స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. గిఫ్ట్ ఐటమ్స్, ఇలా బ్యాంగిల్ స్టోర్స్ చాలా చాలా బాగున్నాయి. ఇంకా శారీస్ కూడా ఉన్నాయి. అప్పటికే టెన్ థర్టీ ఎంతో అయిపోతున్నట్టుంది. సో దానివల్ల ఏంటంటే ఇంకా అన్నీ క్లోజ్ చేసేసారు.
సో ఇంకా బయటకు అయితే వచ్చేసాము. చిన్న చెల్లి వాళ్ళు కాస్త లేట్గా వచ్చారు కదా, సో దానివల్ల ఏంటంటే వాళ్ళిద్దరూ కొంచెం పిక్స్ తీసుకోవడానికి అక్కడ సీనరీస్ బాగున్నాయి కదా అని చెప్పి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇంక ఈ లోపు పెద్ద చెల్లి వాళ్ళు అయితే బయలుదేరేస్తున్నారనమాట. ఎందుకంటే ముందు రోజు ఫంక్షన్ అది చేశారు కదా, దానివల్ల వాళ్ళు కూడా బాగా నీరసంగా ఉన్నారు. పెద్దోడు అప్పటికే పడుకుని పోయాడు. సో ఇంకా ఇద్దరు పిల్లల్ని దగ్గర దగ్గర పిల్లల్ని అంతగా మేనేజ్ చేసి వీళ్ళు చేయాలంటే మాకు తెలుసు ఆ కష్టం, ఎందుకంటే మేము ఒకప్పుడు పడ్డాము. చాలా ఇబ్బంది పడుతుంది పాపం పెద్ద చెల్లి, అయినా ఓపిక ఎక్కువ, నాకంటే ఓపిక ఎక్కువ దానికి. ఊళ్ళో అరిసి అరిసి పిల్లలతో పడుతుంది, ఇంటికి వచ్చాక వీళ్ళిద్దరితో <laughs> పడుతుంది అనమాట. ఇంకా వాళ్ళైతే బయలుదేరేశారు. ఇంకా చిన్న చెల్లి వాళ్ళు కూడా బయలుదేరేశారనమాట. ఇంకా మేము కూడా ఇంటికైతే వెళ్తున్నాం. మమ్మీ అప్పటికి ఇంకా రాలేదు, లేట్ అవుతుంది అని చెప్పిందనమాట. సో మమ్మీ కోసం ఇంకా మేము వెయిట్ చేసాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మమ్మీ టూ థర్టీకి అలా వచ్చింది. అప్పటిదాకా మేము పడుకోలేదు. చూసారా టెన్ థర్టీ అవుతుంది మేము బయటకు వచ్చేసరికి. సో ఈ వ్యూ అంతా చాలా బాగుంది. సో అంటే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట మాత్రం చాలా చాలా బాగుంది. ఆ టైంలో రుషికొండ నుంచి బీచ్ రోడ్డు వైపు నుంచి రావటం అనేది ఫస్ట్ టైం అనమాట. ఇంత చీకటప్పుడు ఎప్పుడు ఆ వేలో రాలేదు. బట్ రోడ్లు అయితే చాలా బాగున్నాయి. ఈ లెఫ్ట్ సైడ్లో బీచ్ ఉంటుంది. సో ఇందులో క్యాప్చర్ చేశాను కానీ సరిగ్గా కనిపించట్లేదు చీకటిగా ఉండడం వల్ల. బీచ్ వ్యూ చూస్తుంటే ఆగితే బాగుండు అనిపించింది. బట్ అక్కడక్కడ ఫ్యామిలీస్ ఉన్నారు కానీ ఎక్కువ మంది క్రౌడ్ అయితే లేరు. బట్ కొంచెం అయితే భయం వేసింది. సో ఆర్కే బీచ్లో అయితే లెవెన్ అయిపోయినా లెవెన్ థర్టీ అయినా క్రౌడ్ ఉంటారు కాబట్టి పర్వాలేదు. కొంచెం అలా ఎవరు లేని దగ్గర బీచ్లో ఉండకూడదు. సో అందుకనే దిగలేదనమాట. సో ఇంటికైతే వచ్చేసరికి లెవెన్ అయిపోయింది. రెస్ట్ లేకుండా నా ఫేస్ అంతా వాడిపోయినట్టుగా అయిపోయింది చూడండి. సో ఏం చేస్తాం, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి మా మమ్మీ ఎప్పుడు వస్తుందా అని కాల్ చేస్తే సో ట్వెల్వ్ థర్టీ తర్వాత మమ్మీకి రిలీవ్ చేశారు. మళ్ళీ అక్కడి నుంచి జర్నీ చేసి అనకాపల్లి నుంచి వైజాగ్ వచ్చేసరికి టూ థర్టీ ఎంతో అయ్యిందనమాట. సో అప్పటి వరకు మాకు కూడా సరిగా నిద్ర పట్టలేదు, ఎందుకంటే మళ్ళీ జంక్షన్లో దిగిపోతే మళ్ళీ మా వారు బైక్ వేసుకుని వెళ్ళాలి. సో అందుకోసమనే అలా వెయిట్ చేస్తూ ఉన్నాం అన్నట్టు మమ్మీ ఫోన్ కోసం, అందుకే సరిగా నిద్ర కూడా పట్టలేదు. ఈ saree details చెప్తున్నాను. ఇది ప్యూర్ మంగళగిరి పట్టు శారీ అనమాట. సో ఇది నేను మంగళగిరిలో తీసుకున్నాను. ఇది నాకు ఫోర్ థౌజండ్ అలా చెప్పారు. కాకపోతే వాళ్ళు మాకు బాగా తెలుసు, మా మదర్కి బాగా తెలుసు అనమాట. సో గత టూ ఇయర్స్ నుంచి మేము అక్కడ శారీస్ చాలా శారీస్ పర్చేస్ చేసాము. శ్రవణ్ చెల్లి బొటిక్లో చాలా వరకు కొన్ని శారీస్ తీసుకుని వెళ్ళి అక్కడ సేల్ చేసిందనమాట. సో ఇదేనండి మంగళగిరిలో కనకదుర్గ హ్యాండ్లూమ్స్ అని మనకి హైదరాబాద్లో మిస్ అమ్మ స్టోర్ అని ఇన్స్టాగ్రామ్లో మనం చూస్తూ ఉంటాం కదా, సో ఆ స్టోర్ అనమాట. వీళ్ళు బాగా మాకు తెలిసిన వాళ్ళు. మా చిన్న చెల్లి మ్యారేజ్కి కూడా చాలా వరకు పెట్టుబడి శారీస్ ఇక్కడ నుంచి మేము పట్టుకెళ్ళాము. సో గత టూ ఇయర్స్ నుంచి మేము ఎన్ని చీరలు కొన్నామో మాకే తెలియదు అనమాట. అందుకే శారీ ప్రైస్ తగ్గించి ఇచ్చారు. మాక్సిమం నేను ఎక్కువ ప్లెయిన్ శారీస్ ఇష్టపడతాను కాబట్టి మంగళగిరిలో నాకు బాగా సెట్ అవుతాయి అనమాట. మ్యారేజ్ డే వ్లాగ్ అయితే ఇదేనండి. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి. Thanks for watching అండి. Take care, bye.